ఇది బొజ్జన్న కొండ మీద నుంచి మీకు కనిపిస్తున్న ఈ దృశ్యాలు మీరు ఎప్పటికీ మర్చిపోకుండా ఉండటానికి ఇలా ఉండిద్ది. ఇక్కడ ఈ ప్లేస్లో కనపడేది కూడా చూడాల్సి ఉంటుంది. ఇది బొజ్జన్న కొండ. ఇది అనకాపల్లికి దగ్గరలో ఉంది, 2-3 కిలోమీటర్ల లోపు. అలా పోతే ఇక్కడ ప్రతిదీ బౌద్ధులు భలే భలే చెక్కడం జరిగింది. ఇదంతా ఏకశిల బౌద్ధారామం లాగా మనం పిలవబడచ్చు. ఇది మనకు విశాఖపట్నం నుంచి ఒక 40-45 km దూరంలో ఉంది. అయితే ఇక్కడ ఉందని ఎప్పటి నుంచి తెలుసు. ఇది 4 నుండి 9వ శతాబ్దం మధ్యకాలంలో దీన్ని ఇలా చెక్కడం కానీ, ఇక్కడ వాళ్ళు పరిపాలించడం కానీ ఇవన్నీ జరిగినవి. ఆ తర్వాత ఏం జరిగిందంటే 1907లో తవ్వకాలు జరిగినప్పుడు ఇక్కడ చోళులవి, అలాగే శాతవాహనులు వీళ్ళ ఇక్కడ కొన్ని నాణ్యాలు అనేవి దొరికాయి. ఆ నాణ్యాల ఆధారంగా ఇక్కడ వాళ్ళు పరిపాలించారు, ఇది ఎవరి ఆధీనంలో ఉంది, ఏంటి కథ అనేది మనకు క్లియర్గా కొన్ని అర్థం చేసుకోవటానికి చిహ్నాలుగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఎంట్రీ టికెట్ ఏంటి లేదు. అయితే ఇక్కడ ఈ చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మొత్తం ఈ యొక్క ఈ భారత ప్రభుత్వం దీన్ని పురావస్తు శాఖ కిందకి తీసుకున్న తర్వాత దీన్ని ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఆ ఫెన్సింగ్ ద్వారానే ఈ చెట్లన్నీ యథావిధిగా పైకి చాలా ఎత్తులో పెరగడం జరిగింది. అయితే అక్కడ ఒక పెద్ద చెట్టు సింగిల్ కనపడుతుంది, అక్కడికి మాత్రం వెళ్ళాలి దాన్ని చూడటానికి ప్రత్యేకంగా. దీని పైకి వెళ్ళి లొకేషన్ మీకు చూపించడానికి కొద్దిగా నేను సాహసం చేస్తాను. దీని పైనుండి ఇది ఇంకా ఇక్కడ వచ్చేసి హైయెస్ట్ హైట్ ఇదే. ఇక్కడ నుంచి చుట్టూరు మీకు వీడియో తీయటానికి అది అనకాపల్లి వైజాగ్ హైవే. ఇంకా ఇలా పోతే మొత్తం చుట్టూరు కొండలు. ఇప్పుడు దీని చుట్టూరే అవి కొన్ని చెక్కడం జరిగింది. ఇంకపోతే ఇవి ఇలా ఉండిద్ది. ఇక్కడ ఒక చిన్నదిలాగా చెక్కడం జరిగింది. ఇలా పట్టుకో, ఏం నొక్కొద్దు, అది ఆల్రెడీ ఆన్లో ఉంది. నన్ను కూడా కొద్దిగా చూపి. ఈ వీడియో అందించేది నేనే మీకు. అయితే ఈ వీడియో మీకు కొద్దిగా అర్థం కాకపోవచ్చు, వీడియో మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుద్ది. నన్ను రన్ చేయాలి.
ఇలా పోతే ఇవి మొత్తం కూడా దీని ఆధీనంలోనే ఉన్నాయి. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఏం లేదు, ఆధార్ కార్డు చూపిస్తే చాలు లోపలికి ఎంట్రీ ఉంది. ఇది అనకాపల్లి నుంచి 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇట్లా దగ్గర అబ్బాయి, దగ్గర. ఈ విధంగా ఇక్కడ అన్ని వీడియో తీసే వాళ్ళు లేరు, అదే ప్రాబ్లం. ఇప్పటిదాకా మీకు చూపించింది పైనుండి, ఇప్పుడు మధ్యలోకి వచ్చేసా. దీని పైనుండి వీడియో తీసాను ఇప్పటిదాకా, అందుకే వీడియో అసంపూర్ణంగా ఉంది. ఆ పిల్లోడు పెద్ద కంజూస్లో ఉండు. వీటని నా ఫోకస్ తగ్గినా కూడా ఇవి కనిపించాలి, ఇప్పుడు దాకా ఇవి కనిపించాలి. అదే సార్, నువ్వు దిగుతావా? దిగలేవా? ఇట్లా వచ్చి పెద్ద పెద్ద శిల్పాలు. ఇది కూడా మాటలు రావట్లేదు.
కొద్దిగా లౌడ్ మాట్లాడు గట్టిగా.
ఒకసారి ఇటు దిగు, కొద్దిగా జూమ్ తీసుకో. చాలా పెద్దగా ఉన్నాయి. ఇటు సైడే జూమ్ the.